హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజైతే మన వీడియోలో గోధుమ నూక బెల్లంతో కలిసి అప్పాలండి. చాలా టేస్ట్ బాగుంటాయి, ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు గోధుమ నూక వేసుకుని గోధుమ నూకని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, ఒక నిమిషం పాటు. ఇలా ఫ్రై చేసిన నూకని కొద్దిగా కలర్ మారింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో తీసేసుకుని తర్వాత అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. దీనిలో ఒక అరచెక్క వరకు కొబ్బరి తురుము తీసుకుని అది వేసుకోండి. ఈ కొబ్బరి తురుము వల్ల ఈ స్వీట్ చాలా కమ్మగా బాగుంటుందండి, స్వీట్నెస్ బాగుంటుంది. ఈ కొబ్బరి తురుమును కూడా 2 నిమిషాల పాటు గ్యాస్లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు బెల్లం వేసుకుని దీనిలోనే 2 కప్పుల వరకు వాటర్ వేసుకుని వాటర్ కరిగేంత వరకు బెల్లాన్ని కరిగించాలండి. పాకం అయితే రానవసరం లేదు. వాటర్ కరిగిన తర్వాత మనం దీనిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ నూక, అది దీనిలో వేసేయాలి. 2 కప్పుల వరకు వాటర్ పడుతుందండి, ఎందుకంటే నూక బాగా మగ్గాలి కదా. ఇది మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం అయితే పాకం రానవసరం లేదు, పాకం వచ్చిందంటే నూక మగ్గదు, ఎలా వేసామో అలాగే ఉండిపోతుంది. దీన్ని ఇలా కలుపుతూ ఉంటే కొంచెం గట్టిగా ఫామ్ అవుతుందండి. ఇప్పుడు దీనిలో అర చెంచా యాలకుల పొడి వేసుకుని మళ్ళీ కూడా కలుపుకోవాలి. బాగా దగ్గరికి ఫామ్ అయింది కదండి. మనం కలుపుకున్న రవ్వ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దీన్ని పక్కకి దించేసుకుని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చిన దానిలో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసేయాలి. ఇదైతే కనుక ఒక చెక్క కొబ్బరి తురుమండి. ఇది వేసేసి మొత్తం అంతా కూడా కలిసేలాగా మనం చేతితో బాగా కలుపుకోవాలి. మనం వేసిన రవ్వ ఈ కొబ్బరి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలపాలండి. ఇలా కలిపితేనే అప్పాలు అనేవి విడిపోకుండా వస్తాయి. ఇలా మొత్తం అంతా కూడా ముద్దలా కలిపి పక్కన పెట్టుకుని దీనిలో మనం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టపడేవాళ్ళు 2-3 స్పూన్లు వేసుకున్నా కానీ బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం పిండి అంతా కూడాను నెయ్యి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు మనం నిమ్మకాయ సైజులో రౌండ్గా ఉండలు చేసుకోవాలి.
ఇలా నిమ్మకాయ సైజులో చేసుకున్నవి ఒక బటర్ పేపర్ తీసుకుని బటర్ పేపర్ కొద్దిగా తడిచేసి, లేదంటే నెయ్యి రాసినా కానీ బాగుంటుందండి. ఇలా అప్పాల్లా చేసేసుకుని అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఒకే సైజులో చేసుకుంటే బాగుంటాయండి. ఈ స్వీట్ చేసుకోవటానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళకి కూడా ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అన్నీ కూడా మనం తీసుకున్న పిండిని ఇలా రౌండ్స్గా ఉండలు చేసుకుని ఇలా చిన్న చిన్న అప్పాలుగా చేసేసుకుని ఒక ప్లేట్లో ఇలా పెట్టేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా టర్న్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా స్వీట్స్ తినాలనిపించినప్పుడు ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి. మనం బెల్లం వేసాం కాబట్టి హెల్దీ కదా, చక్కెర అయితే తినకూడదంటారు కానీ బెల్లంతో వేసుకుంటే మంచిదే కదా. ఇది రెండో పక్క కూడా టర్న్ చేసేసాను. చూసారు కదా ఎంత చక్కగా వేగినాయో. ఇలా రెండు పక్కల కూడా ఈవెన్గా వేగిన తర్వాత ఇవి ఓ ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం చేసుకున్న మొత్తం అప్పాలన్నీ కూడా ఇలాగే వేసేసుకుని ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్క టర్న్ చేసేసుకుంటూ అంతా కూడా ఈవెన్గా వేగేలాగా చూసుకోవాలి. ఈ లోపల వరకు కూడా వేగుతాయండి, చాలా గుల్లగా వస్తాయి. ఇవి వేగేటప్పుడు ఇలా మెత్తగా ఉంటాయండి. కొద్దిగా చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా రెడీ అవుతాయి. నములుతుంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే కనుక సూపర్ ఉంటుంది. ఓకే అండి, గోధుమ నూక కొబ్బరి బెల్లంతో అయితే అప్పాలు రెడీ అయిపోయాయి. చాలా టేస్ట్ బాగుంటాయండి ఇవి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏం కాదు కదా. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మొత్తం ప్రాసెస్ అంతా కూడాను పావు గంటలో అయిపోతుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో. ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఇవి పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇలా మనం లంచ్ బాక్స్లోకి స్నాక్స్ కానీ అలా పెట్టుకోవడానికి కూడా ఇవి బాగుంటాయండి. ఓకే అండి, మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు అస్సలు మర్చిపోకండి. Thank you అండి.